Welcome to real story. అతనితో పెళ్లికి అక్కా చెల్లి పోటీ పడ్డారు. బంపర్ ఆఫర్ లాగా భావించి ఇద్దరి మెడలోనూ అతగాడు తాళి కట్టేశాడు. సీన్ కట్ చేస్తే ఊరు ఊరంతా షాక్ అయ్యే ఘటన. పెళ్లికే కాదు, హత్యకు పెళ్లాలు పోటీ పడ్డారు. ముచ్చటపడి పెళ్లి చేసుకున్న ముద్దుల మొగుడిని ఎందుకు చంపేశారు? తన మొగుడు తనకే సొంతమని పంతం పట్టి ఇందుకు అంతం చేశారు. భర్త బరితెగింపుతో విసుగు చెంది హత్యకు తెగించారా? ఎందుకు చంపేశారు? ఎలా చంపారు? చివరికి ఎలా పట్టుబడ్డారు? సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం గుర్రంతండాలో సంచలనం సృష్టించిన హత్యపై ఇవాల్టి రియల్ స్టోరీ చూద్దాం. ఇద్దరు భార్యల ముద్దుల భర్త సినిమాను మించిన లెవెల్లో నారీ నారీ నడుమ మురారిలాగా సతమతమైపోయాడు. అయినా సరే ఇద్దరు భార్యలు భరించారు. భర్తే సర్వస్వంగా బతికారు. ఎంత విసిగించినా వేధించినా సహించారు. కానీ ఒక్క విషయం మాత్రం వారిని భద్రకాళిని చేసేసింది. ప్రాణానికి ప్రాణంగా భావించిన భర్త ప్రాణాన్నే తీసేలా ఉసిగొల్పింది. తెలిసి మరీ నేరం చేసిన ఆ భార్యామణులు భర్త చేసిన ఏ ఘోరానికి తెగించామని చెబుతున్నారు.
అమ్మ జీవం పోస్తే ఆ జీవానికి జీవితమిచ్చేది నాన్న. తను నడుస్తూ పిల్లల్ని నడిపిస్తూ తాను రెక్కలు ముక్కలు చేసుకుంటూ కుటుంబ సభ్యుల డొక్కలు నింపేది నాన్న. కుటుంబానికి రక్షణ నాన్న. తండ్రి అనే మాట వినపడగానే అందరిలోనూ ఉద్వేగం. నాడు నేడు రేపు ఎప్పటికైనా ఎవ్వరికైనా నాన్నే హీరో. కానీ కొందరు నాన్నలుంటారు, రక్షణగా ఉండాల్సింది పోయి భక్షణగా మారిపోతారు. కాటేసే కాలనాగులను తొక్కిపెట్టి నారతీయాల్సింది పోయి తామే కాటేసే కామాంధులుగా అవతారమెత్తుతూ ఉంటారు. నల్గొండ జిల్లాలో ఓ నాన్న చేసిన ఘాతుకం చెప్పడానికి వినడానికే కర్ణ కఠోరం. అలాంటి దుర్మార్గుడైన నాన్నకు ఇద్దరు తల్లులు బుద్ధి చెప్పిన తీరు ఇప్పుడు చర్చనీయాంశమైంది. అది నేరమైనా ఘోరమైనా ఆ భార్యలు చేసింది కరెక్టేనని కొందరు అనుకునేలా చేసింది. ఇతను చచ్చిపోయి బతికిపోయాడని, లేదంటే జీవితాంతం తాను చేసిన తప్పుకు పాపానికి కుమిలి కుమిలి నలిగి నలిగి ప్రతీక్షణం చచ్చిపోయేవాడని అందరూ మాట్లాడుకునే పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి నాన్న కూడా ఉంటాడా? ఇంతటి ఘోరమైన తండ్రి సైతం ఉంటాడా? కన్న కూతురి పట్ల దారుణంగా వ్యవహరిస్తాడా? కలలో కూడా ఊహించని దుశ్చర్యకు పాల్పడిన భర్త పట్ల ఇద్దరు పెళ్లాలు సరైన బుద్ధి చెప్పారా? లేదంటే చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకుని తొందరపడ్డారా? తమ పాలిట ప్రత్యక్ష దైవంగా భావించే భర్తను ఈ భార్యలు ఎందుకు చంపారు? తమ మంగళసూత్రాన్ని స్వయంగా తామే ఎందుకు తెంచుకున్నారు? తమ సింధూర బొట్టును తామే ఎందుకు చెరిపేసుకున్నారు? తాము జైలు పాలవుతామని తెలిసినా, పిల్లలు అనాథలవుతారని తెలిసినా ఎందుకు నేరానికి పాల్పడ్డారు? తెగించారా? తెగించాల్సిన పరిస్థితి దాపురించిందా? ఉమ్మడి నల్గొండ జిల్లా, ఇప్పుడు సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం గుర్రంతండా. గుర్రంతండాకు చెందిన రత్నావత్ సైదులు నాయక్ క్యాబ్ డ్రైవర్. ఇతను నకిరేకల్ మండలం ఇస్తలాపురంకు చెందిన రమ్యను ఇరవై ఏళ్ల కిందట పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు ఇద్దరు కూతుళ్లు జన్మించారు. భార్య ఇద్దరు కూతుళ్లతో సంసారం సాఫీగా సాగుతున్న సమయంలో మగబిడ్డ కోసం సైదులు నాయక్ చేసిన రచ్చ అంతా ఇంత కాదు. మొదటి భార్య రమ్యకు ఇద్దరు ఆడపిల్లలే ఉండడంతో తనకు మగబిడ్డ కావాలని పట్టుబట్టిన సైదులు నాయక్ తన మొదటి భార్య రమ్య సొంత చెల్లెలు సుమలతను పదిహేనేళ్ల క్రితం రెండో పెళ్లి చేసుకున్నాడు. సైదులు నాయక్ అనుకున్నట్లుగానే తన రెండో భార్యకు మొదటి కాన్పులోనే మగ సంతానం కలిగింది. రత్నావత్ సైదులు నాయక్ తన ఇద్దరు భార్యలు రమ్య, సుమలత సొంత అక్కా చెల్లెలు కావడంతో ముగ్గురు వారి పిల్లలతో కలిసి ఒకే ఇంట్లో ఉమ్మడిగానే ఉన్నారు. సైదులు నాయక్ క్యాబ్, ఆటో నడుపుతూ ఫ్యామిలీని పోషించేవాడు. ఆటో గిరాకీలు లేనప్పుడు కూలీ పనులు చేసేవాడు. సాఫీగా సాగుతున్న సంసారంలో మూడు నెలల క్రితం పెద్ద భార్య రమ్య చిన్న కూతురు అనారోగ్యంతో చనిపోవడం కుటుంబాన్ని కకావికలం చేసింది. పెద్ద కూతురు హైదరాబాద్లో ఉన్నత చదువులు చదువుతోంది. చిన్న కూతురు మరణం తర్వాత రత్నావత్ సైదులు నాయక్ ప్రవర్తనలో మార్పొచ్చింది. మద్యానికి బానిసయ్యాడు. అంతేకాదు, అతని ప్రవర్తన, ఆలోచనలు అంతా క్రూరంగా తయారయ్యాయి. రోజు రోజుకు అతని బిహేవియర్ చూసి ఇద్దరు భార్యలు షాక్ అయ్యారు. ఇద్దరు భార్యలను మానసికంగా వేధించడం మొదలుపెట్టాడు. శారీరకంగా హింసించేవాడు. రోజు రోజుకు సైదులు నాయక్ వేధింపులు తీవ్రమయ్యాయి. కానీ ఆ హింసను మించిన భయంకర పాపానికి ఒడిగట్టాడు. సైదులకు కామంతో కళ్లు మూసుకుపోయాయి. పెద్ద కూతురుపైనే కన్నేశాడు. మొట్టమొదటి సంతానం పెద్ద కూతురు, తన చేతుల్లోనే పెరిగిన చిన్నారి. కన్న తల్లి అనుకున్నాడు, దేవతలా భావించాడు. అయినా కన్నపేగు బంధాన్ని మర్చిపోయాడు. బిడ్డ పట్ల అసభ్యంగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. అది కాస్త లైంగిక వేధింపుల వరకు వెళ్ళింది. తండ్రి తీరుతో కూతురు షాక్ అయింది. గుండె ఆగినంత పనైంది. తన చేతులతో పెంచిన తండ్రి తన పట్ల ఇంత దారుణంగా ప్రవర్తించేసరికి నోట మాట రాలేదు. ఇతనేనా తనను లాలించింది? ఇతనేనా తనను పెంచి పెద్ద చేసింది? ఈయనేనా తనను పెద్ద చదువులు చదివించేందుకు రెక్కలు ముక్కలు చేసుకున్నది అని తనలో తానే కుమిలిపోయింది. ఇది నిజమేనా, పీడకలనా అని ఒకటికి రెండుసార్లు ఆలోచించింది. నిజమే, తనపై చేయి వేసిన క్రూరమైన చేతులు నాన్నవేనని గుండెలు బద్దలయ్యేలా నాలుగు గోడల మధ్య రోదించింది. తండ్రి అసభ్య ప్రవర్తనతో తేరుకోలేకపోయింది పెద్ద కూతురు. మద్యం మత్తులో వేధింపులనుకుంది. ప్రతిఘటిస్తూనే మౌనంగా భరించింది. వయస్సు చిన్నదైనా పరువు కోసం అన్నీ భరించింది. కడుపులో బాధ కంటి మీద కనిపించకుండా దాచుకుంది. దేవుడు తన తండ్రికి మంచి బుద్ధినివ్వాలని వేడుకుంది. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ ఆ తండ్రి రూపంలో ఉన్న కీచకుడి బుద్ధి మారలేదు. మారుతుందనుకున్న ఆశ కూడా కోల్పోయింది కూతురు. రోజులు గడిచిపోయాయి. తను హైదరాబాద్ కాలేజ్లో చదువుకోవడమే తండ్రి నరకం నుంచి విముక్తి. అయితే సంక్రాంతి సెలవివ్వడంతో జనవరి పన్నెండున సొంతూరు గుర్రంతండాకొచ్చింది. నాన్నలో ఏవైనా మార్పొచ్చిందేమోనని ఎక్కడో ఆశ పెట్టుకుని ప్రయాణమైంది. తండాకు రావడానికి ముందు సూర్యాపేటలో కొత్త బట్టలు కొనుగోలు చేసుకుని ఇంటికొచ్చింది. పెద్ద కూతుర్ను చూడగానే ప్రేమగా ఆప్యాయంగా పలకరించాల్సిన తండ్రి అలవాటైన రీతిలో కామపు చూపులు చూశాడు. పెద్ద కూతురు పట్ల అసభ్యంగా ప్రవర్తించడం మానలేదు. అర్ధరాత్రి తర్వాత తండ్రి రూపంలో ఉన్న మృగాన్ని చూసేది బిడ్డ. ఇక ఈ వేధింపులు భరించలేకపోయింది. మౌనం బద్దలు చేయాలనుకుంది. కొంతకాలంగా తండ్రి తన పట్ల వ్యవహరిస్తున్న తీరును అతి కష్టం మీద తల్లులకు చెప్పింది. దీంతో ఒక్కసారిగా షాక్ అయ్యారు. అమ్మ చిన్నమ్మల దిమ్మ తిరిగిపోయింది. అయ్యో అనుకున్నారు. తమను హింసించడమే కాదు, ఇంతటి దారుణాలకు ఒడిగట్టాడా అని రగిలిపోయారు. కూతురుతో సహా ఇద్దరు తల్లులు ఆత్మహత్య చేసుకోవాలని మొదట డిసైడ్ అయ్యారు. కానీ సుమలత కొడుకు ఒంటరివాడవుతాడని ఆలోచించిన ఇద్దరు భార్యలు భర్త తీరుతో కోపోద్రిక్తులయ్యారు. చాలా కాలంగా తమను మానసికంగా శారీరకంగా వేధిస్తున్నావు అనుకుంటే ఇప్పుడు కూతురు వెంట పడతావా అని సైదులు నాయక్ను నిలదీశారు. అయినా ఏమాత్రం పశ్చాత్తాపం లేకుండా ఫేస్ పెట్టాడు. దీంతో కూతురు జీవితం ఏమైపోతుందో, కుటుంబ పరువు ఎక్కడ బజారున పడుతుందోనని తీవ్రమైన నిర్ణయం తీసుకున్నారు ఇద్దరు భార్యలు. ఈ నరకం నుంచి కూతురుకు విముక్తి కల్పించాలని డిసైడ్ అయ్యారు.
ఆడపిల్లల అందరి జీవితాల్లో నాన్నే హీరో. అయితే ఆ అమ్మాయి లైఫ్లో మాత్రం నాన్నే విలన్. చీడలా మారిన భర్త పీడ వదిలించుకునేందుకు తీర్మానించుకుని ఏ సతీమణి సాహించని కఠినాతి కఠినమైన నిర్ణయం తీసుకున్నారు ఆ భార్యలిద్దరూ. నేరం చేసిన వాడి పట్ల నేరానికి పాల్పడడం కూడా నేరమేనని తెలిసినా నేరానికి పాల్పడ్డారా? లేదంటే ఆవేశంలో చేతులకు రక్తమంటిందా? అసలు ఆ రోజు ఏం జరిగింది?
జనవరి పన్నెండు అర్ధరాత్రి, తెల్లారితే పదమూడో తేదీ భోగి పండుగ రోజు కూడా తన పాడు బుద్ధి చూపాడు సైదులు. కన్న కూతురుపై లైంగిక దాడికి ప్రయత్నించాడు. ఇక తండ్రి హింసను భరించలేకపోయింది కూతురు. తండ్రి బారి నుంచి తప్పించుకుని తన తల్లిని నిద్రలేపి జరిగిన విషయం చెప్పింది. తల్లి రమ్య, పిన్ని సుమలత దగ్గర బోరుమంది. దీంతో ఆడబిడ్డకు ఈ నరకం నుంచి విముక్తి కల్పించాలని సైదులు ఇద్దరు భార్యలు డిసైడ్ అయ్యారు. మద్య మత్తులో కన్ను మిన్ను కానకుండా కూతురుపై చేయివేసిన సైదులుపై ఇద్దరు భార్యలు దాడి చేశారు. మర్మాంగాలపై అటాక్ చేశారు. దీంతో అక్కడికక్కడే చనిపోయాడు సైదులు నాయక్. భర్తను చంపేశారు. తనే జీవితమనుకుని అతని జీవితంలోకొచ్చిన భార్యలిద్దరూ కలిసి హత్య చేశారు. చితకబాది చితకబాది చచ్చేదాకా కొట్టారు. ఒకవైపు కన్నీళ్లు, మరోవైపు ఆగ్రహావేశాలతో భర్తను మర్డర్ చేశారు. కళ్ల ముందే తండ్రి చచ్చిపోతూ ఉంటే ఒకవైపు విముక్తి కలిగిందన్న సాంత్వన, మరోవైపు ఇక తమకు తండ్రి ఉండడన్న బాధ దిగమింగుతూ చూస్తూ ఉండిపోయింది పెద్ద కూతురు. జనవరి పదమూడున గుర్రంతండాలో ఈ ఘటన చోటు చేసుకోగా ఇంటి ముందు విగత జీవిగా పడి ఉన్న సైదులు నాయక్ మృతదేహాన్ని చూసిన స్థానికులు హండ్రెడ్కు కాల్ ద్వారా పోలీసులకు సమాచారం అందించారు. భార్యలే చంపేశారని, కఠిన చర్యలు తీసుకోవాలని సైదులు నాయక్ చిన్నమ్మ కళావతి ఫిర్యాదు చేయడంతో కేసు ఫైల్ చేశారు.
ఫస్ట్ అయితే ఈ ప్రైవేట్ పార్ట్లో కొట్టిరంట. తర్వాత కింద బెండ అయినప్పుడు రోకల బండతోటి తలకాయలు కొట్టిరు. ఇంటి పక్కన చుట్టుపక్కల ఎవరు ఉన్నా కానీ మాకేం తెలియదు, గొడవ అయిందే తెలుసునని చెప్తారు. కానీ ఇక తాగిన మత్తులో చిన్న పెద్ద పాపని లాగిండు గుంజిండు కాబట్టి మేము తట్టుకోలేక చంపినామని చెప్తారు. కానీ
భర్త సైదులను చంపేసి భార్యలిద్దరూ పరారయ్యారు. అయితే రెండు మూడు రోజుల్లోనే నిందితులను పట్టుకున్నారు పోలీసులు. ఎంతో ముచ్చటపడి మూడు ముళ్లు వేయించుకున్న ఇద్దరు భార్యలు భర్తను చంపడాన్ని నమ్మలేకపోతున్నామంటున్నారు బంధువులు, గ్రామస్తులు.
చనిపోయిన ఆయన రత్న సైజులు మా పెదనాన్న కొడుకు, ఒక్కడే కొడుకు.
రెండు వేల సంవ మా పెదనాన్న చిన్నప్పుడే బాబుని విడిచిపెట్టి వేరే వెళ్ళిపోయిండు. చిన్నప్పటి నుంచి ఇక మామూలుగా బయట ఉండి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చిన్న దగ్గర ఉండి బతికిండు. బతికి ఇక పెద్ద అయినాక లవ్ మ్యారేజ్ చేసుకుండు. ఫస్ట్ ఆమెకు ఇద్దరు పాపలు, ఇంకా కొడుకులు లేరని చిన్న అమ్మని కూడా చేసుకుండు, సొంత అక్క చెల్లెని. కొడుకు పుట్టిండు. సూర్యాపేటలో మంచిగా జేసీబీ, డోజర్లు, కార్ కిరాయిలకు ఆటో తోలి మంచిగానే ఉన్నాడు. ఒక ఆరు నెలల కిందట ఏమైందంటే చిన్న పాపకు గౌద బిల్లలది ఆపరేషన్ అయిన ఏరియా హాస్పిటల్ తీసుకుపోయారు. తీసుకుపోయి ఇది మన్ మత్తు మందు ఎక్కువైపోయి చనిపోయింది అమ్మాయి. పాపకు పదిహేను పద్నాలుగు ఉండొచ్చు, ఇంటర్ సెకండ్ ఇయర్ చేస్తుంది అమ్మాయి. ఆ అమ్మాయి చనిపోవడం వల్ల డ్రిప్ డిప్రెషన్లో వెళ్ళిపోయి ఎప్పుడైతే ఎప్పుడైనా ఇంట్లో పండగ అయినా మంచి అయినా చెడైనా పాప ఉంటే బాగుండు, మీ ఇద్దరు చేయబట్టే చనిపోయింది నా పాప అని కొంచెం తాగి ఇంట్లో కొంచెం టార్చర్ పెట్టేది.
వేధింపులు భరించలేకే భార్యలు హత్య చేశారని తమ ప్రాథమిక దశలో తేలిందన్నారు పోలీసులు.
గుర్రం తండలో ఒక వ్యక్తిని అతని ఇద్దరు భార్యలు కొట్టి చంపినారని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తే దాని మీద అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ Ratnavath Saidulu forty years car driver పనిచేస్తాడు. కుటుంబ కలహాలతో ఆయన భార్యలు రమ్య, అదేవిధంగా సుమలత అనే ఇద్దరు కూడా వేధింపులు భరించలేక కొట్టి చంపినట్లుగా తెలుస్తుంది. దాని మీద కేసు నమోదు చేసినాము. నమోదు చేసిన తర్వాత దర్యాప్తులో భాగంగా వాళ్ళిద్దరిని భార్యలను కూడా రిమాండ్ చేయడం జరిగింది.
క్యాబ్ డ్రైవర్ అయిన సైదులు నాయక్ తన భార్యలిద్దరికీ కార్ డ్రైవింగ్ నేర్పాడు. వారు కూడా తమ సొంత కాళ్ల మీద నిలబడేలా ధైర్యమిచ్చేందుకు ప్రయత్నించాడు. కానీ రాను రాను రాజుగుర్రం గాడిదయ్యిందన్నట్టుగా నీచుడిగా మారిపోయాడు. కన్న కూతురి పట్ల కీచకుడయ్యాడు. చివరికి భార్యల చేతుల్లోనే చచ్చిపోయాడు. ఇద్దరు భార్యల ముద్దుల మొగుడు, పైగా భార్యలిద్దరూ సొంత అక్క చెల్లెళ్ళు. అతడి ప్రవర్తన సరిగా ఉండుంటే లైఫ్ కూడా జాలీగా సాగిపోయేదేమో. కానీ అతడు తాగుడుకు బానిసయ్యాడు. అంతటితో ఆగలేదు. మనిషిగాను నైతికంగా పతనమయ్యాడు. కడుపున పుట్టిన కూతురుపై కన్నేశాడు. దాంతో ఇద్దరు పెళ్లాలకు మండిపోయింది. మొగుడి బతుకు బస్టాండ్ అయిపోయింది. చివరకు కుక్క చావు చచ్చాడని ఊరి జనం అనుకుంటున్నారు.
కొందరు నాన్నలు దారి తప్పుతున్నారు. కన్ను మిన్ను కానకుండా వావి వరుసలు లేకుండా తెగించేస్తున్నారు. అందుకే తాము శివంగుల్లా చెలరేగుతున్నామని భార్యలు సమర్థించుకుంటున్నారు. భార్యలను భర్తలు చంపడం ఒకవైపు, భార్యలే భర్తలను హత్య చేయడం మరొకవైపు. హైదరాబాద్, గుంటూరులోనూ భర్తల ప్రాణాలు తీసిన భార్యల క్రైమ్ కథా ఘటనలు ఏం చెబుతున్నాయి?
భర్త కుటుంబానికి శిరస్సు, పెద్ద దిక్కు, పగలనక రాత్రనక ఫ్యామిలీ కోసం పనిచేసే కష్టజీవి. భరించేవాడు భర్త అంటారు. కానీ రియల్ లైఫ్లో చాలామంది రివర్స్లో ఉంటారు. అనేక మంది విషయంలో భరించేది భార్యలే. భర్త ఏం చేసినా భార్య భరించాల్సిందేనన్న సూత్రంతో బతుకుతూ ఉంటారు చాలామంది. రకరకాల వ్యసనాలకు బానిసై భార్యలను హింసించే భర్తలు మన సొసైటీలో అనేకం. చాలామంది భార్యలు భర్తల ఆగడాలను పంటి బిగువన భరిస్తూ ఉంటారు. కానీ అందరూ అలా ఉండరు, ఉండలేరు. సూర్యాపేట జిల్లాలో సైదుల్ను ఇద్దరు భార్యలు ఇలాగే సహించలేకపోయారు. హైదరాబాద్లోనూ భర్త పెట్టే హింసను భరించలేకపోయిన ఓ భార్య చివరకు దారుణ నిర్ణయం తీసుకుంది. తన అక్క సాయంతో మొగుణ్ణి చంపేసింది. హైదరాబాద్లోని మైలార్దేవ్పల్లిలోని దుర్గానగర్లో ఓ మృతదేహం బయటపడింది. దుర్గానగర్ కాలువలో ప్లాస్టిక్ సంచిలో మూటకట్టిన శవం కుళ్లిపోయిన స్థితిలో ఉంది.
దుర్గానగర్ చౌరస్తా నుంచి ఆరంఘర్ చౌరస్తా వెళ్లే దారిలో హ్యాపీ వైన్స్ ఎదురుగా ఉన్న డ్రైనేజ్ కాలువలో గుర్తు తెలియని మృతదేహాన్ని గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. మృతదేహం కుళ్లిపోతున్న స్థితిలో ఉండడంతో హత్య జరిగి మూడు నాలుగు రోజులై ఉంటుందని అనుమానించిన పోలీసులు ఆ కోణంలో దర్యాప్తు ప్రారంభించారు. ఎక్కడో చంపేసి ఇక్కడ పారేసినట్టు గుర్తించిన పోలీసులు స్థానికంగా ఉన్న సీసీ కెమెరాల ఫుటేజ్లను పరిశీలించారు. డ్రైనేజ్ కాలువలో దొరికిన మృతదేహం మహమ్మద్ ముంతాజ్ ఆలం అనే నలభై ఏళ్ల వ్యక్తిది. బీహార్కు చెందిన మహమ్మద్ ముంతాజ్ తన కుటుంబంతో సహా ఉపాధి కోసం రెండేళ్ల క్రితం హైదరాబాద్ వచ్చాడు. మైలార్దేవ్పల్లి ప్రాంతంలోని ఉండంగడ్డ ఏరియాలో ఉంటున్నారు. మహమ్మద్ ముంతాజ్కు భార్య రౌషన్ ఖాతూన్, నలుగురు పిల్లలు ఉన్నారు. మహమ్మద్ ముంతాజ్ అదే ప్రాంతంలోని ఓ చికెన్ సెంటర్లో పనిచేసేవాడు. తాగుడుకు బానిసైన మహమ్మద్ భార్య పిల్లలను అసలు పట్టించుకునేవాడు కాదు. చికెన్ సెంటర్లో పనిచేయడం, వచ్చే డబ్బుతో తాగి తందనాలాడ్డం, ఇదే పని. పైగా తాగిన మత్తులో భార్య పిల్లలను కొట్టేవాడు. రోజు భార్యను హింసించేవాడు. మహమ్మద్ వైఖరితో విసిగిపోయింది భార్య రౌషన్ ఖాతూన్. ఈ విషయాన్ని తన అక్క రెహానా బేబీకి చెప్పింది. ఈ నెల ఇరవైన ఫుల్లుగా తాగి ఇంటికెళ్లాడు మహమ్మద్. సహనం కోల్పోయిన రౌషన్ ఖాతూన్ తన అక్క రెహాన్ బీబీతో కలిసి భర్తపై కర్రతో విచక్షణారహితంగా దాడి చేసింది. ఆ తర్వాత మంచం నవార్తో మహమ్మద్ ముంతాజ్ గొంతుకు ఉరి బిగించి చంపేశారు. మహమ్మద్ ముంతాజ్ మృతదేహాన్ని మాయం చేయాలనుకున్నారు అక్కా చెల్లెళ్లు. ప్లాస్టిక్ సంచిలో మృతదేహాన్ని ఉంచి దానిపై దుస్తులు పెట్టి మూట కట్టేశారు. అప్పటికే అర్ధరాత్రైపోయింది. రోడ్డుపై వెళ్తున్న ఓ ఆటోను ఆపారు. తమను అరంఘర్ వైపు విడిచిపెట్టాలని ఆటో వాళ్లతో మాట్లాడి మృతదేహమున్న సంచితో బయలుదేరారు. దుర్గానగర్ చౌరస్తా మలుపు వద్దకు చేరుకోగానే ఆటోను ఆపాలని కోరారు. ఆరంఘర్ అన్నారుగా అని ఆటో డ్రైవర్ ప్రశ్నించగా ఇక్కడే పనుందని చెప్పి అతన్ని పంపించేశారు. మృతదేహమున్న సంచిని కాలువలో పడేయడాన్ని ఆటో డ్రైవర్ గమనించాడు. పోలీసుల దర్యాప్తులో ఈ విషయాలని చెప్పాడు ఆటో డ్రైవర్. దాంతో రోషన్ ఖాతూన్, రెహానా బీబీల అడ్రస్ తెలియకపోయినా తాను ఎక్కడైతే ఎక్కించుకున్నాడో ఆ ప్రాంతాన్ని పోలీసులకు చూపించాడు. అక్కా చెల్లెళ్లను అరెస్ట్ చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు. ఈ మధ్య భర్తలను చంపేసే భార్యలు ఎక్కువైపోయారు. కారణాలేవైనా కావచ్చు, భర్తల హత్యలు సమాజంలో సాధారణంగా మారిపోయాయి. ఇలాంటి ఘటనలు చూసినప్పుడు, వాటి గురించి విన్నప్పుడు సమాజంలో అసలేం జరుగుతోంది అన్న ప్రశ్న వేధిస్తూనే ఉంటుంది. రోజు ఏదో ఒక ప్రాంతంలో ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి ఘటనే బాపట్ల జిల్లాలో జరిగింది. కొత్త సంవత్సరం వేడుకలు చేసుకుందామని అత్తగారింటికి వెళ్లిన అమరేంద్రబాబు అనే వ్యక్తి భార్య చేతిలో దారుణంగా హత్యకు గురయ్యాడు. బాపట్ల మండలం నిజాంపట్నం ప్రాంతంలో జరిగింది ఈ ఘటన. బాపట్ల జిల్లా నిజాంపట్నం మండలం కొత్తపాలెం గ్రామంలోని పెద్దూరు ప్రాంతం. అమరేంద్రబాబుకు అరుణ అనే మహిళకు కొన్నేళ్ల క్రితం వివాహం జరిగింది. వీరికి ఇద్దరు పిల్లలున్నారు. అమరేంద్ర గతంలో హైదరాబాద్లో హోంగార్డుగా పనిచేసేవాడు. ప్రస్తుతం రేపల్లెలో పెయింటర్గా జీవనం సాగిస్తున్నాడు. అమరేంద్రబాబు కొన్నేళ్లుగా మద్యానికి బానిసయ్యాడు. అతడి వ్యసనం ఆ కుటుంబంలో చిచ్చుపెట్టింది. తరచూ భార్యాభర్తల మధ్య గొడవలు జరిగేవి. భర్తతో పడలేకపోయిన అరుణ రెండు నెలల క్రితం తన పుట్టింటికి వెళ్లిపోయింది. మళ్లీ తిరిగి రాలేదు. కొత్త సంవత్సరం నుంచి కొత్తగా జీవితం ప్రారంభిద్దామనుకున్నాడో ఏమోగాని భార్యను తీసుకొచ్చుకునేందుకు అత్తగారింటికి వెళ్లాడు అమరేంద్రబాబు.
అదే అతడు చేసిన తప్పైపోయింది. భార్య పుట్టినిల్లైన కొత్తపాలెం గ్రామంలోని పెద్దూరు ప్రాంతానికి వెళ్లాడు. వెళ్తూ వెళ్తూ ఫుల్లుగా మద్యం తాగి న్యూ ఇయర్ కేక్ కూడా తీసుకువెళ్లాడు. అక్కడ మరోసారి అరుణ అమరేంద్రల మధ్య గొడవ రాజుకుంది. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన అరుణ ఒళ్ళు తెలియకుండా తాగి తూలుతున్న భర్తను బండరాయితో కొట్టింది. అక్కడే దొరికిన ఓ తాడును అతడి గొంతుకు బిగించేసింది. అమరేంద్రను నడి రోడ్డు మీద పడేసి తొక్కింది. దాంతో అక్కడికక్కడే అమరేంద్ర ప్రాణం పోయింది. అమరేంద్రను అరుణ తొక్కి చంపుతున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆమెపై హత్య కేసు నమోదు చేశారు. మొత్తానికి కొందరు ఇంటి పెద్ద దిక్కులు నరకాసురుల అవతారమెత్తుతున్నారు. భార్యలపై శాడిస్టులా రెచ్చిపోతున్నారు. కూతుళ్ల పాలిట కీచకులుగా మారుతున్నారు. సూర్యాపేట జిల్లా చివ్వెళ్ల మండలం గుర్రంతండాలో కూతురు విషయంలో సైదులు నాయక్ వ్యవహరించిన తీరును నీచం, నికృష్టం. ఏ తండ్రి చేయకూడని పని. కూతురు తన బాధను, నాన్న వేధింపులను తల్లికి చెప్పింది. కానీ తల్లులు విచక్షణ మరిచారు. ఊరుంది, పెద్ద మనుషులున్నారు, బంధువులున్నారు, పంచాయతీ పెట్టొచ్చు. చివరికి పోలీసుల్ని ఆశ్రయించి తమ భర్తకు బుద్ధి చెప్పి ఉండొచ్చు. కానీ అలా చేయలేదు. చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకున్నారు. భర్తను చంపేశారు. ఒక్క క్షణం ఆలోచించినా వీరి జీవితం జైలు పాలయ్యేది కాదు. ఎదిగొచ్చిన పిల్లలు అనాథలయ్యేవారు కాదు. భర్త చేసింది తప్పే, కానీ శిక్షించాల్సింది మనుషులు కాదు, చట్టాలు, కోర్టులు.